ఎందుకంటే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన జాగృతి నేతలు, అటు మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరికీ కూడా ఒక సంతోషకరమైన న్యూస్. ఏంటది? బీఆర్ఎస్ పార్టీ mlc kavitha బెయిల్పై విడుదల. ఇదే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారింది. సరే, ఇప్పుడు మొత్తానికి జరిగిన పరిణామం ఏంటి? ఈడీ లాయర్ ఏమన్నాడు, దాంతోపాటు kavitha లాయర్ వాదనలు ఎట్లనే పెట్టిండు, దానికి సంబంధించిన ఎపిసోడ్లు అన్నీ చూసే కంటే ముందు ఒకసారి ఒక ప్రధానమైన అంశాన్ని అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి ఏం కథ అనేది ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అసలు ఎప్పుడు ఏం జరిగింది, నేను ఒక్కొక్క అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తా. అసలు kavitha విషయంలో జరిగిన పరిణామాలు ఏంటి అనేది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. kavitha బెయిలుపై బయటికి వస్తుంది అంటూ చాలామంది సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి చాలా రోజులుగా కూడా kavitha జైళ్లలో మగ్గిన పరిస్థితి, మార్చి పదిహేను నుంచి ఇప్పటి వరకు కూడా జైల్లో మగ్గిన పరిస్థితి కనబడింది. ఇక్కడ లిక్కర్ స్కామ్కు సంబంధించి ప్రధానమైన ఎపిసోడ్, ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన ఎపిసోడ్లో వాస్తవాలు ఏంటి అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఉందో ఢిల్లీకి సంబంధించిన ప్రభుత్వం, దాంతోపాటు ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి ప్రైవేట్ ఏజెన్సీ లేకపోతే ఇతరత్ర అనుకోండి, మద్యం అనేది పూర్తి స్థాయిలో ఢిల్లీలో ప్రభుత్వం చేతిలో ఉంటుంది, ప్రభుత్వం మాత్రమే అమ్ముతుంది. ఆ మద్యం పాలసీకి సంబంధించి ప్రైవేట్ వ్యక్తులకు అంటే ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చే దాంట్లో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ అనేక రకాలుగా లావాదేవీలు జరిగాయంటూ ఒక ప్రధానమైన ఆరోపణతో పాటు ఎన్నికల ఫండ్ ఇచ్చారు వంద కోట్ల వరకు అంటూ ఒక అభియోగంతో పూర్తి స్థాయిలో జరిగిన ఎపిసోడ్ చూసాం. సో ప్రభుత్వం అమ్మే మద్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిన దాంట్లో జరిగిన ట్రాన్సాక్షన్లో పూర్తి స్థాయిలో అవినీతి జరిగింది, భారీగా ముడుపులు ముట్టాయంటూ ఒక ప్రధానమైన ఆరోపణ వచ్చింది. దానికి సంబంధించింది.